Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel sowjikrish. అందరూ ఎలా ఉన్నారండి? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎప్పటిలాగే ఈరోజు కూడా ఒక మంచి వీడియోతో అయితే, ఒక బ్యూటిఫుల్ వీడియోతో అయితే నేను ముందుకు వచ్చానండి. వీడియోని అయితే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియోలో అయితే చాలా మంచి tips అయితే ఉన్నాయండి. ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యేటటువంటి చాలా మంచి tips అయితే ఉన్నాయండి. చీరలు కట్టుకునే అందరికీ చాలా బాగా యూజ్ అయ్యేటటువంటి మంచి tips అయితే చెప్పబోతున్నానండి. చీరల మీద మరకలు అనేవి పడుతుంటాయి కదండి. మనం మగ్గం వర్క్ బ్లౌజులు అనేవి వేసుకుంటాం, వాటి మీద మరకలు పడుతుంటాయి. అవన్నీ పోవాలంటే మనం ఏం చేయాలి, అలాంటి tips అన్నీ ఈ వీడియోలో ఉన్నాయండి. చాలా మంచి tips అండి, ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అయ్యేటటువంటి మంచి tips అయితే ఉన్నాయండి. పట్టు శారీస్ మీద పడినా సరే అండి, మనకు నూనె మరకలు అనేవి పడుతుంటాయి. మనం ఫంక్షన్స్కి ఎంత జాగ్రత్తగా కట్టుకొని వెళ్ళినా సరే అండి, నూనె మరకలు పడడము, కాఫీ మరకలు పడడము అలా జరుగుతూ ఉంటాయి కదండి. అలా జరిగినప్పుడు మనం వాటిని అనేది ఎలా రిమూవ్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో అయితే చెప్పబోతున్నానండి. చాలా మంచి tips అయితే ఉన్నాయండి. ఎక్కడా కూడా మీరైతే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మనం మగ్గం వర్క్ బ్లౌజెస్ అనేవి వేసుకుంటామండి. వేసుకున్న తర్వాత వచ్చేసరికి మనకైతే <clears throat> sweat అనేది పట్టేసి ఆ ప్లేస్లో అయితే మనకైతే బాగోదు కదండి. ఆ ప్లేస్లో అయితే బాగున్నట్లు అనిపించదు కదండి. అలా ఉన్నప్పుడు మనం ఎలాంటి tips ఫాలో అవ్వాలి అనేది కూడా చెప్పబోతున్నానండి. మీరైతే చూస్తే మీకే అర్థమవుతుందండి. లాస్ట్ వరకు ఇలాంటి బ్లౌజెస్ అనేవి ఉంటాయి కదండి. ఇలాంటి బ్లౌజెస్ అనేవి మనకి స్వెట్ అనేది పట్టేసి ఆ ప్లేస్లో అయితే పాడైపోయినట్లు అయిపోతుందండి. అలా అయిపోకుండా మనకి కలర్ అనేది షేడ్ అయినట్టు అయిపోతుంది కదండి. అలా అవ్వకుండా మనం ఎలాంటి tips ఫాలో అవ్వాలి అనేది, మనకు పెన్ను మరకలు ఏమైనా, పెన్ను ఇంకు మరకలు ఏమైనా పడితే వాటిని ఎలా రిమూవ్ చేసుకోవాలి అనేది, అలా అన్ని tips అయితే ఈ వీడియోలో అయితే ఉన్నాయండి. మీరు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ టిప్లోకి అయితే వెళ్దామండి. ఇలా మనం శారీస్ అనేవి కట్టుకుంటాం కదండి. ఇప్పుడు వచ్చేసరికి శారీ పిన్స్ అనేవి రకరకాలుగా వచ్చాయి కదండి. అలా లేకుండా మనకు శారీకి అనేది మంచిగా మనం పిన్నీసే పెట్టుకోవాలి అని అనుకున్నప్పుడు ఆ పిన్నీస్ అనేది కనపడకూడదు, మనకి నీట్గా ఉండాలి, శారీలో కలిసిపోవాలి అని అనుకున్నప్పుడు ఈ టిప్ అయితే చాలా బాగా అయితే యూజ్ అవుతుందండి. నేను చూపిస్తున్నాను కదండి. ఈ విధంగా ఒక పిన్నీస్ అయితే తీసుకున్నాండి. ఈ విధంగా మనమైతే పెట్టేసుకుంటాం కదండి. ఈ విధంగా పెట్టుకున్నప్పుడు మనకు పిన్నీస్ అనేది కలర్ అనేది కనిపిస్తుంది కదండి. ఈ విధంగా కలర్ అనేది కనిపించకుండా ఉండాలంటే మనం కుచ్చుల దగ్గర పెట్టుకుంటాము, మనం ఫోల్డింగ్స్ చేసుకుంటాం కదండి. ఆ ఫోల్డింగ్స్ దగ్గర పెట్టుకుంటాము. అలా పెట్టుకున్నప్పుడు మనకి మంచిగా కనిపించాలి అని అనుకున్నప్పుడు, మనకి శారీలో కలిసిపోవాలి అని అనుకున్నప్పుడు ఈ టిప్ అయితే చాలా బాగా అయితే యూజ్ అవుతుందండి. చూస్తున్నారు కదండి, మనకి శారీకి మ్యాచ్ అయ్యేటటువంటి నెయిల్ పాలిష్ అనేది ఉంటుంది కదండి. ఆ నెయిల్ పాలిష్ అనేది మనం అప్లై చేసుకొని పెట్టేసుకున్నాం అనుకోండి శారీకి, మనకైతే శారీలో అనేది అదైతే కలిసిపోతుందండి. కలిసిపోతుంది కాబట్టి మనకు పెట్టుకున్న ఫీలింగ్ అనేది ఉండదండి. చాలా నీట్గా అయితే కనిపిస్తుందండి. నేను మీకు చూపిస్తానండి. ఈ విధంగా మనం అప్లై చేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ అయితే ఆరనివ్వాలండి. పూర్తిగా ఆరిపోయిన తర్వాత మనం పెట్టేసుకున్నాము అని అంటే మనకైతే శారీలో అయితే కలిసిపోతుంది చూడండి. మనకైతే పెట్టుకున్నట్టు కూడా పిన్ అనేది కనిపించదండి. అంత నీట్గా అయితే మనం శారీ కట్టుకున్నప్పుడు అయితే ఉంటుందండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉంది అనేది మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. ఇలాంటి శారీస్ అనేవి ఉంటాయి కదండి. ఇలాంటి శారీస్ వచ్చేసరికి మనం పిన్ను పెట్టుకుంటేనే ఆ పిన్ వచ్చేసరికి లోపలికి వెళ్ళిపోతుందండి. అలా వెళ్ళిపోయినప్పుడు మనకి శారీ అనేది చినిగిపోయే ఛాన్స్ ఉంటుంది కదండి. ఎంత కాస్ట్ పెట్టి తెచ్చిన శారీ అయినా, తక్కువ శారీ అయినా, ఏ శారీ అయినా సరే అండి, మనం ఎంతో ఇష్టంగా తెచ్చుకుంటాం కదండి. అలాంటప్పుడు మనకు హోల్స్ అనేవి పడ్డం అలా జరిగితే మనకు బాధగా ఉంటుంది కదండి. ఆ విధంగా పడకుండా ఉండాలి అని అంటే మనకి పిన్నీస్ అనేది లోపలికి పోతుంది కదండి, రౌండ్గా ఉంటుంది కదండి. ఆ రౌండ్ లోపలికి పోకుండా ఉండాలంటే ఈ టిప్ అయితే చాలా బాగా అయితే యూస్ అవుతుందండి. ఈ విధంగా నేనైతే స్టిక్కర్ అనేది పెట్టేసుకున్నానండి. ఈ విధంగా స్టిక్కర్ పెట్టుకున్న తర్వాత ఆ స్టిక్కర్ లోపల నుంచి మనం అయితే పిన్నీస్ అయితే పెట్టేసుకోవాలండి. ఈ విధంగా పెట్టేసుకున్నాము అని అంటే మనకి లోపలికి పోయే ఛాన్స్ అనేది ఉండదండి. మీరు చూస్తున్నారు కదండి, ఈ విధంగా మనకి లోపలికి అనేది పోయే ఛాన్స్ ఉండదు కాబట్టి మనకి శారీ అనేది హోల్స్ అనేది పడకుండా మనకైతే శారీ పిన్ అనేది త్వరగా రావడం కూడా జరుగుతుందండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా లోపలికి మనకు ఇప్పుడు మనకి శారీ పిన్ అనేది రాదండి. మనం గట్టిగా అనేది పట్టాము అని అంటే ఆ పోగులు లేచి రావడము, లేకుంటే అది అక్కడ ఆ ప్లేస్లో చిరిగిపోవడము అలా జరుగుతుందండి. అలా లేకుండా ఉండాలి అని అంటే టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. అంతేకాకుండా మనం బ్లౌజెస్ పిన్నీస్లు అనేవి పెట్టుకుంటాం కదండి. ఈ విధంగా పెట్టుకున్నప్పుడు బ్లౌజెస్ కూడా హోల్స్ అనేవి రాకుండా లోపలికి అనేవి కొన్ని బ్లౌజెస్కి లోపలికి అనేవి పోతాయండి. మనం పెట్టుకున్న వెంటనే మనం మామూలుగా పెట్టినా సరే అవి ఎలా పోతాయో అర్థం కదండి. అలా లోపలికి పోకుండా ఉండాలి అని అంటే మనం ఈ విధంగా ఒక స్టిక్కర్ అనేది పెట్టేసుకొని మనం పెట్టుకున్నాము అని అంటే అటువంటి ప్రాబ్లం అనేది లేకుండా ఉంటుందండి. శారీస్ కైనా బ్లౌజెస్ కైనా మనం అయితే నీట్గా అయితే యూస్ చేసుకోవచ్చండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. మీకు tips అన్నింటిలో ఏ టిప్ నచ్చింది అనేది మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దండి. చాలా మంచి tips అయితే ఉన్నాయండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా ఇలాంటి శారీస్ అనేవి ఉంటాయి కదండి. ఇలాంటి శారీస్కి అయితే మనకి ఎక్కువగా ఇలాంటి ప్రాబ్లం అయితే ఫేస్ చేస్తుంటామండి. అలాంటప్పుడు మనమైతే ఈ టిప్ అయితే యూజ్ చేయొచ్చండి, అలా లోపలికి పోకుండా ఉండాలంటే. నెక్స్ట్ వచ్చేసరికి మనం మందంగా ఉంటాయి కదండి, మనం అనేది పళ్ళుకు అనేది పిన్ను పెట్టుకోవాలనుకున్నప్పుడు మందంగా ఉన్నప్పుడు మనకైతే పిన్నీస్ అనేది లోపలికి దూరదండి. అలాంటప్పుడు చాలా ఇబ్బంది అవుతుందండి. ఆ పిన్నీస్ అనేది వంక పోవడము అలా జరుగుతుంది కదండి. ఆ విధంగా లేకుండా ఉండాలి అని అంటే మన దగ్గర సోప్ ఉంటుంది కదండి. ఆ సోపుకి అనేది మనము ఈ పిన్నీస్ ఉంది కదండి, దాన్ని అయితే మనం ఒక 2-3 టైమ్స్ అయితే మనం పెట్టాలండి. లోపలికి పెట్టేసి అనేసామంటే ఒక 2-3 టైమ్స్ మనకు అనేది సాఫ్ట్గా అయిపోతుందండి. ఆ పిన్ అనేది ఎంత మీరు ఫోల్డింగ్స్ పెట్టినా సరే అండి ఈజీగా మనకైతే పిన్నీస్ పెట్టుకునేదానికి చాలా సింపుల్గా చాలా ఈజీగా అయితే ఉంటుందండి. కొంచెం ఎక్కువగా ఉన్నప్పుడు మనకి హార్డ్గా మందంగా ఉన్నప్పుడు మనం పిన్నీస్ అనేది దూరదు కదండి. అలాంటప్పుడు సోప్కి అనేది కుచ్చేసుకొని మనం పిన్ను పెట్టుకున్నామని అంటే నీట్గా అయితే మనకు పిన్ అనేది పోతుందండి, లోపలికి పోతుంది. ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదండి. ఎంత మందమైనా సరే అండి ఒక్కసారి అయితే ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. ఇలాంటి వైట్ శారీస్ అనేవి ఉంటాయి కదండి. ఇలాంటివి యూజ్ చేసినప్పుడు మనమైతే ఇలాంటి యూజ్ చేసినప్పుడు మనకైతే పెన్ను ఈ విధంగా చూస్తున్నారు కదండి, మనం అనేది ఎంత నీట్గా జాగ్రత్తగా పెట్టుకున్నా సరే అండి, మనం కాఫీ టీ అనేది తాగినప్పుడు అది పొరపాటున పడే ఛాన్స్ ఉంటుంది కదండి. అలా పడినప్పుడు మనం ఎలా రిమూవ్ చేయాలి అనేది ఒక మంచి టిప్ అయితే చెప్పబోతున్నానండి. మన శారీస్ అనే కాదండి, ఇప్పుడు మగవాళ్ళు వేసుకుంటారు, వాళ్ళు షర్ట్ వేసుకుంటారు, చిన్నపిల్లలు ఉంటారు, వాళ్ళు ప్యాంటు షర్ట్లు వేసుకుంటారు, అలాంటి వాటికి కూడా టీ షర్ట్స్ వేసుకుంటారు. అలాంటి వాటి మీద అయినా సరే అండి, కాఫీ టీ మరకలు పడినాయంటే, మనం వేసుకునే దానికి కూడా అస్సలు బాగోదండి, అసహ్యంగా ఉంటుంది. అంతేకాకుండా ఇవి ఇప్పుడు వేయడం కాదండి, మనకి ఎప్పటి నుంచి మరకలు ఉన్నా సరేనండి, ఈ టిప్ ఫాలో అయ్యారంటే ఆ మరకలు అనేవి కనిపించకుండా ఉంటాయండి. చాలా బాగా అయితే యూజ్ అవుతుందండి. నేను మీకు చూపించేదానికని నేను చేస్తున్నానండి. మీ దగ్గర ఉంటే గిన తప్పకుండా మీరు ఎప్పుడైనా మీరు ఇలాంటి ప్రాబ్లం అయితే ఫేస్ చేస్తారంటే ఒక్కసారి అయితే ఈ టిప్ అయితే ట్రై చేసి చూడండి. ఏం లేదండి, షాంపూ అండి, మనం ఏ షాంపూ అయినా యూజ్ చేయొచ్చండి. జస్ట్ మీరు కాఫీ టీ మరకలు పడి ఉంటాయి కదండి, ఆ మరకల మీద వచ్చేసరికి షాంపూ అనేది వేసుకుని బ్రష్ ఉంటుంది కదండి, ఆ బ్రష్తో అనేది క్లీన్ చేసామనంటే చాలా ఈజీగా అయితే మనకనైతే మరకలు అనేవి రిమూవ్ అవుతాయండి. నేను క్లీన్ చేసి కూడా నేను మీకు చూపిస్తానండి, అస్సలు మరకలు అనేవి కనిపించవండి. తప్పకుండా ఒక్కసారి అయితే ట్రై చేయండి ఖచ్చితంగా అండి. మగవాళ్ళు తాగేటప్పుడు షర్ట్స్ వేసుకుంటారు కదండి, ఆ షర్ట్స్ మీద అయితే ఖచ్చితంగా పడుతుందండి. చిన్న పిల్లలు వాళ్ళకు తెలియక పాలు అలా వేసేసుకుంటారు కదండి. అలా వేసుకున్నప్పుడు ఈ మనకి పొరపాటున మనకు పడుతుంటాయి కదండి. పొరపాటున మనం ఫంక్షన్స్కి ఎంత నీట్గా పెట్టుకుందామని అనుకున్నా సరే అండి, ఎక్కడో ఒక చోట మనకి ఇలా అయితే జరుగుతుంది కదండి. అలా జరిగినప్పుడు మనమైతే ఈ టిప్ అయితే ట్రై చేయొచ్చండి. చాలా నీట్గా జస్ట్ షాంపూ అండి, ఏ షాంపూ అయినా పర్లేదండి. మనం షాంపూ అనేది యూజ్ చేసి జస్ట్ మనం బ్రష్తో కొట్టేసాము అని అంటే, బ్రష్తో అనేసాము అని అంటే సింపుల్గానేనండి. మనము హార్డ్గా మనం రఫ్గా ఏం చేయాల్సిన అవసరం లేదండి. జస్ట్ అలా అనేస్తేనే మనకి నీట్గా అయితే రిమూవ్ అవుతుందండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ స్టెప్లోకి వెళ్దామండి. ఇది చూస్తున్నారు కదండి, ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి. ఈ బ్లౌజ్ మీద వచ్చేసరికి నూనె మరకలు అనేవి పడ్డాయండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా నూనె మరకలు అనేవి పడినప్పుడు మనం ఎలా రిమూవ్ చేసుకోవాలి అనేది అయితే ఒక మంచి టిప్ అయితే చెప్పబోతున్నానండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇదైతే మనం జనరల్గా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు అయితే మనం ఫేస్ చేసే ప్రాబ్లమేనండి. మనం ఎంత నీట్గా పెట్టుకోవాలి అని అనుకున్న నూనె మరకలు పడటము, మనకి కాఫీ మరకలు పడ్డము, ఏదో ఒకటి జరుగుతుందండి. మనం పట్టు చీరలు ఎంతో ఇష్టంగా తెచ్చుకుంటాం కదండి. అలా ఇష్టంగా తెచ్చుకున్నప్పుడు మనకి ఇలా జరిగింది అని అంటే ఎట్లా చేయాలి అబ్బా అని ఆలోచిస్తాం కదండి. ఇక నుంచి ఆలోచనలే అవసరం లేదండి. హ్యాపీగా అయితే మనమైతే ఈజీగా అయితే రిమూవ్ చేసుకోవచ్చు అండి. దీనికి వచ్చేసరికి బేకింగ్ సోడా ఉంటుంది కదండి, ఆ బేకింగ్ సోడా అనేది వేసేసి బ్రష్ తోటి అయితే నీట్గా మనమైతే క్లీన్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదండి, మనం ఎక్కువ కూడా ఏం చేయాల్సిన అవసరం లేదండి. బేకింగ్ సోడా అనేది ఇంకొంచెం కూడా వేస్తున్నానండి. మీకు కొంచెంగా కొంచెం కొంచెంగా వేసుకొని మనమైతే క్లీన్ చేసుకోవచ్చండి. మీకైతే అసలు ఆ స్టెయిన్స్ అనేవి కనిపించను కూడా కనిపించవండి. ఆ మరకలు అనేవి అస్సలు కనిపించవండి. అంత నీట్గా అయితే క్లీన్ అవుతుందండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత నేనైతే మీకు ఇక్కడే క్లీన్ చేసి చూపిస్తానండి. చూస్తున్నారు కదండి, నేను మీ ముందే క్లీన్ చేసి చూపిస్తున్నానండి. అస్సలు ఆ మరకలు అనేవి కనిపించకుండా నీట్గా అయితే క్లీన్ అయ్యాయండి. తప్పకుండా అయితే మీరు కూడా ట్రై చేయండి. ఈ tips అన్నిట్లో మీకు ఏ టిప్ నచ్చింది అనేది మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయడం మర్చిపోవద్దండి. నాదొక చిన్న రిక్వెస్ట్ అంటే, వీడియోని ఇప్పటి వరకు లైక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియో అయితే ప్రతి ఒక్కరికి యూస్ఫుల్గానే ఉంటుందండి. తప్పకుండా మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి మాత్రం షేర్ చేయడం అయితే మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. ఇలా పెన్ను ఇంక్ పెన్ను గీతలు అనేవి పడుతుంటాయి కదండి. ముఖ్యంగా అయితే పిల్లలకి యూనిఫామ్స్ అనేవి వేస్తాం కదండి. యూనిఫామ్స్ మీద అయితే పెన్ను ఇంకు గీత, పెన్ను గీతలు అనేవి ఖచ్చితంగా అయితే పడతాయండి. అది వైట్ డ్రెస్ మీద పడ్డాయంటే చాలా కష్టం అండి. నేనైతే ఫేస్ చేశానండి ఈ ప్రాబ్లమ్ని. ఆ ప్రాబ్లం నుంచి మనం ఆ ప్రాబ్లమ్ని క్లియర్ చేసుకోవాలి అని అంటే ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఏం లేదండి, ఫ్లోర్ క్లీనర్ ఉంటుంది కదండి. నా దగ్గర అయితే ఫ్లోర్ క్లీనర్ అనేది నిమ్నైల్ ఉందండి, అదైతే వేసానండి. ఏదైనా యూజ్ చేయొచ్చండి. మీ దగ్గర లైజాల్ ఉంటే లైజాల్ యూజ్ చేయొచ్చండి. నా దగ్గర అది ఉందని అది యూజ్ చేశానండి. ఆ నిమ్నైల్ వచ్చేసరికి ఒక 2 డ్రాప్స్ అండి, ఎక్కువ కూడా వేయలేదండి, కొంచెమే వేసానండి. వేసిన తర్వాత మనం బ్రష్ ఉంటుంది కదండి, ఆ బ్రష్ తోటి నీట్గా అనేసాము అని అంటే చాలా నీట్గా అయితే రిమూవ్ అవుతుందండి. ఇది ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుందండి. స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉన్నారు అని అంటే పేరెంట్స్కి అయితే ఇది ఒక పెద్ద హెడ్ఏక్ అండి. వైట్ డ్రెస్ వేసినామంటే గీతలు గీసుకోకుండా అయితే అసలు ఇంటికే రానండి. పెన్సిల్ గీతలు కానీ పెన్ను గీతలు కానీ ఏ ఒక్కటి గీసుకొని వస్తారండి. చాలా హెడ్ఏక్ అండి. ఇంకా ఇక నుంచి మీకైతే అటువంటి ప్రాబ్లమే ఉండదండి. ఈజీగా అయితే మనమైతే రిమూవ్ చేసుకోవచ్చండి. చూసారు కదండి, ఫ్లోర్ క్లీనర్ ఒక్కటే వేసానండి నేను. వేసి నీట్గా అయితే క్లీన్ చేసుకోవచ్చండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి ఇలాంటి మగ్గం వర్క్ బ్లౌజెస్ అయినా ఇలాంటి బ్లౌజెస్ అనేవి వేసుకున్నప్పుడు మనకైతే మరకలు అనేవి వచ్చేస్తాయండి. స్వెట్ అనేది పట్టేసి మనకి స్వెట్ అనేది మరి కనిపిస్తూ మనకైతే కలర్ అనేది ఆ ప్లేస్లో షేడ్ అయినట్టు అలా అనిపిస్తుంది కదండి. అలాంటప్పుడు అయితే ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఏం లేదండి, నేను మీకు చూపించాను చూడండి. అది వచ్చేసరికి స్వెట్ ప్యాడ్ అండి. అవి వచ్చేసరికి ఆన్లైన్లో అయితే అవైలబుల్ ఉంటాయి, బయట స్టోర్స్లో కూడా అవైలబుల్ ఉంటాయండి. అవి వచ్చేసరికి మనకి బ్యాక్ సైడ్ వచ్చేసరికి గమ్ మాదిరి ఉంటుందండి. ఆ గమ్ అనేది ఓపెన్ చేసి నేను బ్యాక్ సైడ్ మీకు చూపించాను చూడండి, ఆ ప్లేస్లో అయితే మనం అంటి చేసుకోవాలండి. నా దగ్గర అయితే ప్రస్తుతానికి అవైలబుల్లో లేదండి, అందుకోసమనే నేను పిక్చర్ అయితే మీకు చూపించాను కదండి. ఇంకొకసారి కూడా చూపిస్తానండి. అది తీసుకొని వచ్చేసి మనం వేసుకుంటాం కదండి, ఎక్కడైతే స్వెట్ అనేది పడుతుందో ఆ ప్లేస్లో అయితే చూపించాను చూడండి. ఈ విధంగా మనకైతే గమ్ అనేది ఉంటుందండి. అది ఓపెన్ చేసేసి మనం స్వెట్ పట్టే దగ్గర వేసేసుకున్నాము అని అంటే మనకి ఎక్కువసేపు అయితే స్వెట్ అనేది పట్టకుండా నీట్గా అయితే ఉంటుందండి. మనకైతే బ్లౌజ్ అనేది పాడైపోకుండా నీట్గా అయితే మళ్ళీ అయితే యూస్ చేసుకోవచ్చు అండి. తప్పకుండా ట్రై చేయండి. Thank you.